రామగుండంలో హిందూ ఆలయాలను కూల్చిన అధికారులు తిరిగి వాటిని పునర్నిర్మించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ను డిమాండ్ చేశారు. ఒక వర్గం వారికి కొమ్ము కాస్తూ హిందూ దేవాలయాలను కూల్చిన అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని బండి సంజయ్ హెచ్చరించారు. రామగుండంలో హిందూ దేవాలయాల కూల్చివేతల వెనుక స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ ప్రమేయం ఉందని బీజేపీ నేతలు ఆరోపించారు. కూల్చివేతలకు బాధ్యులైన అడిషనల్ కమిషనర్ అరుణాశ్రీని సస్పెండ్ చేయాలని బీజేపీ నేత కందుల సంధ్యారాణి, విహెచ్పీ నేత అయోధ్య రవి డిమాండ్ చేశారు. రామగుండంలో హిందూ ఆలయాలను కూల్చిన అధికారులు తిరిగి వాటిని పునర్నిర్మించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ను డిమాండ్ చేశారు. ఒక వర్గం వారికి కొమ్ము కాస్తూ హిందూ దేవాలయాలను కూల్చిన అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సిందని ఉంటుందని బండి సంజయ్ హెచ్చరించారు. రామగుండంలో హిందూ దేవాలయాల కూల్చివేతల వెనుక స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ ప్రమేయం ఉందని బీజేపీ నేతలు ఆరోపించారు. కూల్చివేతలకు బాధ్యులైన అడిషనల్ కమిషనర్ కలెక్టర్ అరుణాశ్రీని సస్పెండ్ చేయాలని బీజేపీ నేత కందుల సంధ్యారాణి, విహెచ్పీ నేత అయోధ్య రవి డిమాండ్ చేశారు.
ఆలయాల కూల్చివేతకు సంబంధించినటువంటి అంశాలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బినామీలు మాట్లాడుతూ అధికారుల తొందరపాటు చర్యతోటే ఈ ఆలయాల కూల్చివేత జరిగిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది అత్యంత అసత్య ఆరోపణలు. ఇవాళ మేము చెప్తా ఉన్నాము, 100కి 100% ఇది ఎమ్మెల్యే ఆలోచన విధానం అధికారులు అమలు చేసిండ్రు తప్ప ఇది అధికారుల యొక్క నిర్ణయం కాదు. ఇవాళ నిజంగానే మీరు చెప్పినట్టుగా అధికారుల నిర్ణయంతో అధికారుల తొందరపాటుతోని ఇది జరిగినట్టయిందంటే ఇవాళ రామగుండం నియోజకవర్గంలో గత 2 ఏళ్లకెళ్ళి ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గెలిచినప్పటి నుంచి మీ కనుసన్నలలో, ఎమ్మెల్యే కనుసన్నలలో కార్పొరేషన్ అధికారులు, ఇక్కడ పూర్తిగా పోలీసు పనిచేస్తా ఉన్నది మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. ఇవాళ అధికారుల తొందరపాటు కాదు, పూర్తిగా అధికార దుర్వినియోగం చేసేది మీరు మక్కాన్ సింగ్ అయితే వారి కుటుంబ సభ్యులు, వారి బినామీలంతా ఎమ్మెల్యేలుగా అధికారం చెలాయిస్తూ ఇవాళ నిన్న మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కార్పొరేటర్ల పదవీ కాలం ముగిసింది, మీ అందరికీ తెలుసు. ఇవాళ అధికార కార్యక్రమాలలో మీరు పాల్గొని ఎట్లా ప్రారంభోత్సవాలు చేస్తారు? ఇవాళ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అయితే వారి భార్య ఎట్లా అధికారిక కార్యక్రమాలలో పాల్గొంటది? ఇవాళ ఐకేపీ సెంటర్లో తననే ఓపెన్ చేస్తుంది. ఇవాళ నిన్నటికి నిన్న పాలకుర్తి మండలంలో అధికారుల పక్కన కూర్చొని అధికార వేదికలో కూర్చొని ఎట్లా చెక్కులు పంపిణీ చేస్తారు? ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆమెనే పంపిణీ చేస్తుంది. పోలీస్.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీంద్ర, రామగుండంలో ఆలయాల కూల్చివేతల వివాదానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, గోదావరిఖనికి సంబంధించి రామగుండం నియోజకవర్గంలో ఇప్పటికే అక్కడ మైసమ్మ దేవాలయాన్ని కూలగొట్టారనే కోణంలో, అంటే దాదాపు గత 2 రోజుల క్రితం కూడా ఒకవైపు మైసమ్మ దేవాలయం రోడ్డుకు అడ్డంగా ఉందనే కోణంలో ఒకవైపు అక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు అయితే దాన్ని కూల్చి వేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అది వివాదాస్పదంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దానిపైన హాట్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అయితే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ శ్రీహర్ష, రామగుండం మున్సిపల్ కమిషనర్ అరుణ్ శ్రీకి కూడా ఒకవైపు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళకు ఒక సమాచారం అయితే అందించడం జరిగింది. అయితే 45 మైసమ్మ ఆలయాలను కూల్చివేస్తారా, రోడ్డుకు అడ్డంగా ఉన్న మసీదులను ఎందుకు కూల్చివేయడం లేదనే కోణంలో కూడా అతను వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడైతే ఏ విధంగా ఆలయాలను కూల్చివేస్తారో అవి మళ్ళీ పునర్నిర్మాణం చేయకపోతే మాత్రం దాదాపు 48 గంటలు మీకు టైం ఇస్తున్నాను. 48 గంటలు గడిచిన అనంతరం కూడా ఒకవైపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిపోయిన అనంతరము నేను గోదావరి ఖనిలో వస్తాను, గోదావరి ఖని అడ్డాగా అక్కడ నిలబడతాను. ఎందుకంటే కంపల్సరీ రోడ్డు వైపు ఏ విధంగా మసీదులు ఉన్నాయో, రోడ్డుకు అడ్డంగా ఉన్నాయో వాటిని కూడా మీరు కూల్చివేయాలా, లేకపోతే నేను వచ్చి అక్కడ నిల్చొని కూల్చివేస్తాననే కోణంలో కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి స్పష్టంగా దాంట్లో స్పష్టం చేయడం జరిగింది. వాళ్ళిద్దరికి అంటే ఇటు కలెక్టర్ కు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మరి ఇది వివాదాస్పదంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే గోదావరి ఖనిలో ఉన్న దేవాలయాలు అంటే హిందూ దేవాలయాలు, ఆ మైసమ్మ దేవాలయాలను ఏ విధంగా కూల్చివేస్తారు? ఎందుకంటే రోడ్డుకు అడ్డంగా రోడ్డు డివైడర్ల పక్కన ఇటువంటి చోట కూడా ఒకవైపు మసీదులు ఉంటున్నాయి, కొన్ని దర్గాలు కూడా ఉంటున్నాయి. వాటిని ఎందుకు మీరు స్పందించడం లేదు, వాటిని ఎందుకు కూల్చేయడం లేదు? రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని మైసమ్మ దేవాలయాన్ని ఏ విధంగా కూల్చుతారో, మీకు జీవో ఏ విధంగా వచ్చింది, రోడ్డు నిర్మాణ పనులు ఏమైనా జరుగుతున్నాయా, అక్కడ నిర్మాణ పనులు జరగకుండా ఏ విధంగా కూల్చివేస్తారనే కోణంలో కూడా బండి సంజయ్ స్పందించడం జరిగింది. దానిపైన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే హిందూ దేవాలయాన్ని కూల్స్తే మాత్రం కంపల్సరీ మేము మసీదులను, రోడ్డుకు అడ్డంగా ఉన్న మసీదులను కూడా కూల్చడానికి అక్కడ నేను నిలబడి కూల్చివేస్తాననే కోణంలో కూడా బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఇది ఒక వివాదాస్పదంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎన్నికల అనంతరం కూడా అక్కడికి నేను వచ్చి స్పష్టంగా నేను దగ్గర నుండి కూడా కూల్చివేస్తాననే కోణంలో కూడా బండి సంజయ్ స్పష్టం చేయడం జరిగింది. అంటే మరి ఇది ఏ విధంగా ముందరికి పోతుంది? ఎందుకంటే ఇప్పటికే హిందూ దేవాలయాలను, మైసమ్మ దేవాలయాలను కూల్చివేశారు. అక్కడ ఒక స్పష్టంగా దాన్ని తెలుస్తుంది కాబట్టి దాన్ని పునర్నిర్మాణం చేస్తారా, చేయకపోతే మాత్రం కంపల్సరీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిన అనంతరం కూడా 48 గంటలు మీకు వ్యవధిస్తున్నాను, దీన్ని దాటితే మాత్రం జూబ్లీ హిల్స్ సంబంధించిన ఎలక్షన్స్ అయిపోయినాక మాత్రం అక్కడ నిలబడి నేను కూల్చివేస్తాననే కోణంలో కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేసిన పరిస్థితి అయితే అక్కడ స్పష్టంగా కనబడుతుందని చెప్పొచ్చు దీపిక.
రవీంద్ర, బండి సంజయ్ వ్యాఖ్యలపై అటువైపు నుంచి అధికారుల స్పందన ఏమైనా ఉందా?
అయితే యాక్చువల్లీ rajnews అడిగిన నేపథ్యంలో కూడా కలెక్టర్ చెప్తున్న ప్రకారం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ చెప్తున్న ప్రకారంగా చూసుకున్నట్టయితే కంపల్సరీ దాన్ని ఒకవైపు నిర్మాణంలో భాగంగా మేము కూల్చివేయడం జరిగిందని కూడా చెప్తున్నారు. కానీ దాన్ని స్పష్టత ఇవ్వని పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే అది మరి అక్కడ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతలేవు, ఎందుకంటే అక్కడ రోడ్డు వైడింగ్ కూడా జరుగుతలేదు. దాని పరిస్థితుల నేపథ్యంలో మీరు ఏ విధంగా కూల్చివేశారనే కోణంలో కూడా మనం కూడా అడగడం జరిగింది. మరి దానిపైన ఇప్పటివరకు కలెక్టర్ కావచ్చు, ఒకవైపు మున్సిపల్ కమిషనర్ కావచ్చు, అక్కడ ఉన్న స్థానిక అధికారులు ఎటువంటి స్పందన దానిపైన కనబడలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే బండి సంజయ్ ఇప్పటికే 48 అవర్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ 48 అవర్స్ లో వీళ్ళు ఏ విధంగా ముందరికి పోతారు, మరి దాని నిర్మాణం పునర్నిర్మాణం చేపడతారా, లేదంటే అది పునర్నిర్మాణం చేపట్టకపోతే మరి ఇప్పటికే బండి సంజయ్ చెప్పడం జరిగింది కాబట్టి దానిపైన ఏ విధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఒక హిందువుగా నేను పోతాను, అక్కడ నిలబడతాను, ఆ రోడ్డు పక్కన ఏవైతే మసీదులు ఉన్నాయో వాటిని కూలగొడతానని స్పష్టం చేయడం జరిగింది. మరి అధికారులు ఇప్పటికైతే దానిపైన ఎటువంటి క్లారిటీ ఇవ్వడం లేదు. దానిపైన ఎటువంటి సమాచారం అయితే ఇప్పటివరకు అందించిన పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు Deepika.
Right Ravindra, thank you.
నాలుగు అవి ఉన్నాయి, అవి కూలగొట్టారు.